ఈ బులెటిన్ను సమర్పిస్తున్న వారు పటేల్ ఫంక్షన్ హాల్, దిర్సంపల్లి గ్రామం, దోమా మండలం, వికారాబాద్ జిల్లా. బుకింగ్ కోసం సంప్రదించండి cell number nine four nine double zero four five zero four eight.
Vikarabad జిల్లా పరిగి మండలం సొండేపూర్ గ్రామంలో పట్టపగలు ఓ ఇంట్లో దొంగతనం జరిగింది. హీరా నాయక్ ఇంట్లో గేటు దూకి దొంగతనానికి పాల్పడ్డాడు ఓ దొంగ. అప్పుడే హీరా నాయక్ పొలం నుండి ఇంటికి వస్తుండగా కంపౌండ్ వాల్ దూకి ఓ వ్యక్తి పారిపోతుండగా ఎవరు నువ్వు అని అడగగా మీ ఇంటికి నంబర్ వేయడానికి వచ్చాను అని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడు. హీరా నాయక్ గేటు తాళం తీసి లోపలికి వెళ్ళి చూడగా లోపల డోర్ తాళం పగిలి కింద పడి ఉండడం చూసి భయంతో బయటికి వచ్చి దొంగ దొంగ అని అరిచాడు. అప్పటికే ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోయాడు. లోపలికి వెళ్ళి బీరువా తెరిచి చూడగా బీరువాలో ఉన్న బంగారం, వెండి కనిపించలేదని ఆయన తెలిపారు. నాలుగు తులాల బంగారం, నలభై ఐదు తులాల వెండి దొంగతనమైనట్లు తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చేతిలో రాడ్డుతో కాంపౌండ్ వాల్ దూకి ఇంట్లో వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపడుతున్నారు.
చేడి మేకలు మేపుకొని ఇంటికి వచ్చినాను. వచ్చినాక మేకలు ఇతర పక్క ఇంట్లో వేసి ఈ ఇంటి పాట కాడికి వచ్చినాను. వచ్చి నిలబడ్డా, లోపలికి వెళ్ళి దుంకే దొంగ. నాకు దొంగ అని తెలియదు. తెలియనప్పుడు ఏమంటే ఇవన్నీ ఏమరా ఇంట్లో ఎందుకు ఏంటి అని అడిగి అడిగిన. అడిగినప్పుడు ఏమంటాడు, నేను నెంబర్ రాయనీకు ఏంటి అయితే నెంబర్ ఏడ రాసినావో చూపు నాకని అంటే ఇవన్నీ నువ్వు లోపల పోయి చూసుకోపో అని బ్యాగు ఎత్తుకొని ఆ సీకు ఉండేవంత సీకు ఎత్తుకొని ఇట్లా పారిపోయేవాడు. అరే ఏం ఏం చేసే ఏడ రాసిండని నేను తాళం తీసిన, బా పాటకు తాళం. లోపల పోయి చూస్తే ఇంటి తాళం ఎరగొట్టిండు, బీరువా తాళం ఎరగొట్టిండు మొత్తం. అరే దొంగ దొంగ అని వెళ్ళి వాడిని లోలి చేసేటోళ్ళకల్లా పతా లేకుండా తెంకపోయిండు వాడు. ఒకడు బైక్ మీద ఉండేనంట వాడు. వాడు అయితే నా కంట్లో కనిపించలేదు, వేరే కనిపించిండు. ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతున్నాడట. వాడు నాకు కనిపించలేడు వాడు. అయితే వాడు దెంకపోయా. మీ అందరినీ చెప్తే దొంగలు దొంగలు అని చెప్తే అందరు తండ్రులు వీళ్ళు వాళ్ళు ఎంత పది మంది అయ్యి ఇక్కడ అక్కడ చూసిది. కానీ ఎక్కడ దెంకపోయారో. నా కోడలివి నగలు అది ఏమేమంటారు చూడు బంగారం అది మొత్తం, నా కొడుకు గొలుసు ఉంగరము, నా కోడలికి ఇచ్చిన సామాన్ అంతా పోయింది. మొత్తం తీసి బయట వాడేసిండు, సామాన్ లోపల వేసుకున్నాడు.